ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, భారీగా మృతులు, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. భారత పొరుగు దేశమైన నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. నేపాల్ రాజధాని కాఠ్మాండులోని త్రిభువన్ ఎయిర్పోర్ట్లో టేకాఫ్ అవుతున్న క్రమంలో ప్రమాదవశాత్తు ఒక విమానం అయితే కుప్పకూలిపోయింది. టేకాఫ్ సమయంలోనే రన్వే పై నుంచి జారిపోవడంతో మంటలు అంటుకొని విమానం పూర్తిగా దగ్ధమైంది. అయితే ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న సిబ్బందితో సహా పంతొమ్మిది మంది ప్రయాణికులు మృతి చెందినట్లయితే సమాచారం అందుతోంది. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న రెస్క్యూ టీమ్స్ అయితే కనుక సహాయక చర్యలు చేపట్టాయి. దగ్ధమైన విమాన శకలాల నుండి సహాయక సిబ్బంది ఇప్పటి వరకు నలుగురి మృతదేహాలను వెలికితీసినట్లయితే సమాచారం అందుతోంది. ప్రమాదానికి గురైన విమానం శౌర్య ఎయిర్లైన్స్కి చెందినదిగా అధికారులు వెల్లడించారు. ఘటనా స్థలం వద్ద సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు తెలిపారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఈ ఘటన జరిగింది అయితే కనుక భారత పొరుగు దేశం నేపాల్లో అయితే కనుక ఈ విమాన ప్రమాదం అయితే జరిగింది. నేపాల్ రాజధాని కాఠ్మాండులోని త్రిభువన్ ఎయిర్పోర్ట్లో టేకాఫ్ అవుతున్న క్రమంలో ఈ యొక్క విమానం అయితే కనుక ప్రమాదవశాత్తు కుప్పకూలిందని చెప్తున్నారు. రన్వే పై నుంచి జారిపోవడంతో మంటలు అంటుకొని విమానం పూర్తిగా దగ్ధమైంది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు పంతొమ్మిది మంది ప్రయాణికులు మృతి చెందినట్లయితే సమాచారం ఇస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.